NEWS FOCUS ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ స్వాతి. ఫ్లెక్స్ చింపడాలు వంటి చిల్లర రాజకీయాలు చేయడం సబబు కాదని, ఇదే చివర వార్నింగ్ అని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ పాండా వార్న్ చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కేదారిపురం పంచాయతీ ఈదురపల్లి గ్రామంలోని జన సైనికులు ఎన్నికలలో అఖండ విజయం సాధించిన జనసేన పార్టీ అధినేత Andhra Pradesh deputy C M of Andhra Pradesh Pawan Kalyan కు శుభాకాంక్షలు తెలుపుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని శుక్రవారం కొంతమంది గుర్తు తెలియని దుండగులు చింపివేశారు. సదరు ఘటనపై స్పందించిన జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్ కుమార్ పాండా శనివారం ఘటనా స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా సంతోష్ పాండా మాట్లాడుతూ, ఇలాంటి రౌడీయిజం ఇప్పటికైనా ప్రతిపక్ష పార్టీ ఆపుకోవాలని, రాజకీయం చేయండి తప్పు కాదు, ఇలా ఫ్లెక్స్లు చింపడాలు చిల్లర రాజకీయాలు చేయడం సరైంది కాదని, ఇదే చివరి వార్నింగ్ అని అన్నారు.
నా పేరు సంతోష్ కుమార్ పండా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. పలాస మండలం ఈదురపల్లి గ్రామంలో, కేదారపురం పంచాయతీ ఈదురపల్లి గ్రామంలో జనసేన అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు మా పార్టీ అఖండ విజయం సాధించినందుకు ఈ గ్రామంలో పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే గౌరవనీయులు శ్రీ శిరీషమ్మ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఒక ఫ్లెక్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు కొంతమంది ఫ్లెక్స్ ని చింపేయడం జరిగింది. మీరు ఏదైతే ఈ ఫ్లెక్స్ ని చింపుతున్నారో ఇది పద్ధతి కాదు. మా అధినాయకుడు రాజకీయం చేయండి, రౌడీయిజం చేయొద్దని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ప్రతిపక్షం పార్టీకి ప్రత్యర్థులుగా చూడండి, శత్రువులుగా చూడొద్దని ఆయన చెప్పడంతో మేము ఆయన అడుగుజాడల్లో నడుచుకుని ఒక పక్క సోషల్ మీడియాలో కానీ, లేకపోతే ఊర్లో కానీ, వైసీపీ వాళ్ళతోని కానీ, ఇతర పార్టీలతోని ఎవరితోని కూడా మేము ఎంతసేపు అభివృద్ధి వైపు ఈ పలాస నియోజకవర్గంలో ఏదైతే మా అధినేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన బాటలను మేము నడవాలని చూస్తున్నాం తప్ప ఇలాంటి కక్షపూర్వ రాజకీయాలు, ఇలాంటి ఫ్లెక్సీలు చింపడాల రాజకీయాలు, ఇలాంటి రౌడీ రాజకీయాలు చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. చాలా వరకు మేము ఉపేక్షించాం. ఇలాంటివి మళ్ళీ మీరు రిపోర్ట్ చేస్తే చాలా పద్ధతిగా ఉండదు. మా పద్ధతి ప్రకారం మేము ఏం చేయాలో అది మేము చేయాల్సి వస్తుంది. సో గ్రామాల్లో ఎంతసేపు గ్రామ అభివృద్ధి వైపు వైపే మా అధినేత దృష్టి పెట్టమన్నారు కాబట్టి ఆ వైపే మా జన సైనికులు మేము నడుచుకుంటున్నాం. దాన్ని మీరు అలుసుగా చేసుకుని మేము ఇష్టానుసారంగా మేము ప్రవర్తిస్తామంటే మేము నిజంగా ఇది మీరు ఈ వార్నింగ్ అనుకుని ఇంకేమైనా అనుకుని పద్ధతిగా ఉండదు. చాలా సీరియస్ గా తీసుకుంటాం. మేము గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శిరీష గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. చాలా సీరియస్ గా ఉంటది. అవతల వైపు ఎవడైనా సరే ఉపేక్షించేదే లేదు. పద్ధతిగా మెలవండి, రాజకీయం చేయండి, మీరు కూడా పెట్టండి, ఏర్పాట్లు చేయండి మీ నాయకుడి కోసం. అంతేగాని ఇలాంటి ఫ్లెక్సీలు చింపే రాజకీయాలు చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు. జనసేన పార్టీ తరపు నుంచి మేము మీకు వార్నింగ్ ఇస్తున్నాం అనుకోండి.
కార్యక్రమంలో కార్యదర్శి మజ్జి భాస్కర్, జనసేన పార్టీ మండల నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.